చికెన్ బిర్యానీ చేసేద్దామా?
బిర్యానీ ఎలా చేశానో చూస్తూ ఏం జరిగిందో కూడా చెప్తాను వినండి. సరే, మా హస్బెండ్ ఇంకా బాబుని తీసుకుని 2-3 అవర్స్ తర్వాత ఇంటికి వచ్చారనమాట. ఇంక మేము బకెట్ అది పట్టుకుని కిందకి వెళ్ళాం. కిందే స్నానం చేయించి తీసుకొచ్చేద్దాం అనేటట్టు కింద ట్యాప్ ఉంటుంది అక్కడ. ఇంక బాబుని స్నానం చేయించి అమ్మ పైకి పట్టుకెళ్ళిపోయారు. నేను ఇంకా మా హస్బెండ్ కి టవల్ అది అందించాలని అక్కడ నించున్నాను. అప్పుడు మా హస్బెండ్ నా ఫేస్ చూసి కనిపెట్టారనమాట. ఎందుకు మొహం అలా పెట్టావని అడిగారు. ఏముంది, మా మమ్మీ ఇలా ఇలా అన్నారు అనేటట్టు చెప్పాను. ఇన్ని రోజులు లేని మీ అమ్మ ఎందుకు ఇప్పుడు అలా మాట్లాడుతున్నారు, అలా అయితే నేను పైకి రాను అన్నారు. ఎవరి బాధ వాళ్ళకు ఉంటది కదా, ప్రతిదీ మనం అనుకున్నట్టే జరగాలంటే ఎలా అవుతుందని అలా కాసేపు మాకు డిస్కషన్ అయింది. అప్పటికి మా అమ్మ అంది, నాకు తెలుసు నువ్వు ఇవన్నీ తీసుకెళ్లి కూడా అబ్బాయికి చెప్తావని, చెప్పినా ఏం పర్వాలేదు అని. నేనేంటంటే ఏం జరిగినా ఫస్ట్ మనుకు చెప్పేయాలన్నమాట. అంతవరకు నా ఆత్రం ఆగదు. నేనే కాదు తను కూడా అంతే. ఈ విషయం అనే కాదు ఏ విషయమైనా ఇద్దరం ఖచ్చితంగా షేర్ చేసుకుంటాం. మా ఆవిడేమనుకుంటుందో మా ఆయన ఏమనుకుంటారని దాచుకోము. ఇన్ కేస్ దాని వల్ల ఏమైనా మాకు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా అప్పుడే గొడవ ఆడేసుకోవాలి, అప్పుడే కలిసిపోవాలి. ఈ అలవాటు ఇప్పుడు కాదు, రిలేషన్ లో ఉన్నప్పటి నుంచి ఉన్నదే. సరే, ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కాల్ వచ్చింది అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు కూడా వైజాగ్ వచ్చారు, అయినా నన్ను కలవలేదని చెప్పాను కదా వాళ్ళ దగ్గర నుంచి. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా. బాయ్.